ఒక అడుగుతో ఆరంభమైంది నా ప్రయాణం, నా కొత్త ప్రయాణం. జీ SaReGaMaPaలో ఒక న్యాయ నిర్ణేతగా మొట్టమొదటిసారి నేను వచ్చాను. 15 సీజన్ల అనుభవంతో ఉన్న వీరితో పాటు ఒక పిల్ల కాకిలా పక్క కూర్చొని కావు కావు అంటూనే ఉంటాను. బట్ నా లోపల ఉన్న ఏవో అన్నీ చాలా దాచాము. ఇందాక రేవంత్ అంటున్నాడు, చాలా దాచిపెట్టాము, అన్నీ తీస్తాం బయటికి. నాకు సహకరిస్తున్న అందరికీ, భూపాల్ గారికి, లక్ష్మి గారికి, సుధా గారికి, మా డైరెక్టర్స్కి, అట్లాగే మెంటర్స్కి, వాయిస్ ట్రైనర్స్కి, కంటెస్టెంట్ అందరికీ నా ప్రత్యేకంగా అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కంటెస్టెంట్స్కి ఒక మాట చెప్పగలను నేను. ఉలితో చెలిమిని చేస్తేనే శిల శిల్పం అవుతుంది, సమ్మెట సావాసంతో ఇనుము ఆయుధమవుతుంది. రాపిడి జరిగిన రాళ్ల మధ్యనే రాజుకుంటది నిప్పు, గొంగళి పురుగే సీతాకోకగా మారుతుందని చెప్పు. పడిపోతే ఇది పతనం కాదని దించిన తల పైకెత్తు, పడినా లేచే కెరటంలాగా తీరాన్నే ముంచెత్తు. మీ ప్రయాణంలో పడ్డా.